హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Kids in the Kitchen. Hi అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ ఈరోజు మనం శనగపప్పు ఆలుగడ్డ CURRY ఎలా చేయాలో చూద్దాం. నందుగాడు లేవలేదు కాబట్టి నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. ఆ CURRY కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మనం శనగపప్పు ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్, ఆవాలు, జీలకర్ర, గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, టేస్ట్ కావాల్సినంత ఉప్పు, టేస్ట్ కావాల్సినంత కారం, అల్లం అల్లం వెల్లుల్లి, ఉల్లిగడ్డలు, వెల్లుల్లి, కొత్తిమీర, పసుపు. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ఆవాలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క. ఇప్పుడు వెల్లుల్లి వేయాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టి ఆలుగడ్డలు వేసుకోవాలి. మీకున్నది కదా శనగపప్పు. అసలు పోపు అయితే కనబడకుండా పోయింది. బొమ్మ ఇంత పెద్ద నాకు కలపరా నాన్న. కలిపిన తర్వాత కొంచెంసేపు మగ్గాలి కాబట్టి మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. మనకి మగ్గాలి కాబట్టి మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం ముందే ఉడకబెట్టాం కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఉడికిందో లేదో చూసుకుందాం. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకొని మళ్ళీ మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కారం, ఇప్పుడు వీటి రెండింటిని బాగా మిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో పచ్చిమిర్చి లేదు కాబట్టి మేము వేసుకోవట్లేదు. కాబట్టి మొత్తం కారం వేసాం. ఇప్పుడు మనం కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మీకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ పోసుకోవచ్చు, గ్రేవీ వద్దనుకుంటే వాటర్ పోసుకోవద్దు. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం మూత తీసుకొని ఎలా ఉందో చూద్దాం. ఇది బాగా ఉడికింది, ఇది బాగా ఉడికింది. ఇప్పుడు మనం గరం మసాలా వేసుకుందాం. ఇంకేమన్నా? ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి శనగపప్పు potato CURRY రెడీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.